అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలంలోని కె ఎర్రగొండ పంచాయతీ పరిధిలోని రేగిడిపాలెం, చందర్తి గ్రామాల మధ్య రహదారి దయనీయ పరిస్థితి గ్రామస్తులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. పలు ఏళ్లుగా మరమ్మతులు లేక నిర్లక్ష్యంగా ఉన్న ఈ రహదారిపై గుంతలు, దుమ్ము, మడుగులు గ్రామ ప్రజలకు అంతులేని కష్టాలను తెస్తున్నాయి. ప్రత్యేకంగా వైద్య అవసరాల కోసం ప్రయాణించే సమయంలో ఈ రహదారి పెద్ద అడ్డంకిగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోగులను ఆసుపత్రికి తరలించడంలో ఆలస్యం అవుతుందని, వర్షాకాలంలో పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని వారు వాపోతున్నారు. విద్యార్థులు, వృద్ధులు, మహిళలు ప్రతిరోజు ఈ రోడ్డు దారిలో ప్రయాణించడమే ఒక సవాలుగా మారిందని గ్రామ ప్రజలు చెబుతున్నారు. ప్రభుత్వం సంబంధిత అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కనీసం వైద్య అత్యవసర పరిస్థితుల్లోనైనా రహదారి సౌకర్యం ఉండాలని, తక్షణమే రహదారి మరమ్మతు పనులు చేపట్టాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
డిప్యూటీ సీఎం గారికి నమస్కరించి రాయి దరఖాస్తు విన్నపము. విషయం: మేము అనగా అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం కె ఎర్రగొండ గ్రామ పంచాయతీకి చెందిన చందర్తి గ్రామస్తులు రాసుకున్న దరఖాస్తు. మాకు రోడ్డు బాగలేనందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ రోడ్డు గురించి మాకు చాలాసార్లు ఐటీడీఏ దగ్గరకు అప్లికేషన్ పెట్టి ఉన్నాము. దీని గురించి ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. అందువల్ల ఈ సమస్య గ్రూపులో పెట్టి ఉన్నాము. మా యందు దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాము.
రావాలి. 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 రావాలి.
చెయ్యి లేపను, చెయ్యి లేపను బ్యాక్.
రావాలి.
రోడ్డు మాకే.
రావాలి.
రోడ్డు మాకే.
రావాలి.
రోడ్డు మాకే.
అయ్యా, మేము ఎన్నోసార్లు ఎంతో మంది అధికారులకి మా రోడ్డు బాగోలేదని చాలామందికి చెప్పుకుంటున్నాము. ఇలాగ డెలివరీ కేసులు వచ్చిన అంబులెన్స్ రావడానికి కూడా మా రహదారి బాగోలేదు. మధ్యలోనే చాలా డెలివరీలు మధ్యలోనే అయిపోయాయి.
రోడ్డు మాకే. రోడ్డు మాకే. రోడ్డు మాకే. చందర్తి నుంచి రేగడిపాలెంకి రోడ్డు. చందర్తి నుంచి రేగడిపాలెంకి రోడ్డు. ఎంత అధ్వానంగా అయిపోయిందో. ఎంత అధ్వానంగా అయిపోయిందో. ఎంత అధ్వానంగా అయిపోయిందో. ఎంత అధ్వానంగా అయిపోయిందో. ఎంత దారుణంగా అయిపోయిందో. ఎంత దారుణంగా అయిపోయిందో. ఎంతలా ఉందో.
పెట్టండి, మాట్లాడవా? నమస్కారం అండి. ఇది రేగడిపాలెం నుంచి చందర్తి దాటే కాలువ. ఇది పిల్లలు, స్కూల్ పిల్లలు కానీ, ముసలి కానీ, అంబులెన్స్ వెళ్ళడానికి కానీ రాకపోకలకి ఇబ్బందిగా ఉంటుంది. ఈ కాలువ వల్ల తగిన చర్యలు తీసుకోగలరని తగిన అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాము. సరిపోద్ది. రే, రే, జై పడినావు.
మా
రికార్డు.
చూశారు కదా మా బాధలు. నీటి మీద వెళ్ళాలి మా పిల్లల కోసం, మా పిల్లల కోసం నేను వెళ్ళాలి, మా పిల్లల కోసం కిలోమీటర్లు మేము వెళ్ళాలి.